ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, దళిత పితామహుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు తిక్కారెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కర్నూలు కోడుమూరు నియోజకవర్గం మాజీ ఇన్ఛార్జ్ ఆకెపోగు ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా చైర్మన్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులైనటువంటి దా దామోదరం నాగశేషులు గారు, అదేవిధంగా నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి విజయ్ కుమార్ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఒడ్డెర కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ అయినటువంటి జె తిరుపాల్ బాబు గారు, అదేవిధంగా కల్లూరు మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మండల ఎంపీపీగా పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బాల వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం నాయకులు, విద్యార్థి విభాగానికి రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నటువంటి రెడ్డిబాబు బజారన్న గారు, అదేవిధంగా ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో అది పూర్తిగా పక్కన పెట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తాతగారు పేరున రచించబడినటువంటి రాజారెడ్డి రాజ్యాంగాన్ని రాష్ట్రంలో అమలు చేసి ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా చేసి ప్రజలను, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలకు నాయకులను అణిచివేయడం, హింసించడం, కక్షపూరిత రాజకీయాలు చేయడం వంటి దుర్మార్గపు చర్యలకు పాల్పడి రాష్ట్రంలో పరిపాలన అనేది లేకుండా చేసి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పూర్తిగా కించపరచడం జరిగిందని చెప్పేసి చెప్పడానికి మేము ఈ సందర్భంగా విచారిస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంలో రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో మరోసారి రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో బీజేపీ, జనసేన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్ష ప్రభుత్వంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం ఈరోజు రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అమలవుతా ఉంది. ఒక్క దళితులకే కాదు, అణగారిన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా ఓసీ కులాలకు అన్న అందరికీ కూడా సమాన హక్కులు కల్పిస్తూ రాజ్యాంగం ద్వారా అందరికీ న్యాయం చేసినటువంటి మహానుభావుడు రచించినటువంటి భారత రాజ్యాంగం ఈరోజు రాష్ట్రంలో అమలవుతా ఉంది. అందరికీ సమన్యాయం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఏ ఒక్కరిపైన తుపాకీ పెట్టి ఆస్తులు రాపించుకుంటున్నటువంటి సందర్భాలు లేవు. అదేవిధంగా ఏ ఒక్క అధిప అధికారి పైన కక్షపూరితమైనటువంటి చర్యలు లేవు. అదేవిధంగా రాష్ట్రంలో ఏ ఒక్క దళిత ఆడబిడ్డ పైన కూడా ఈరోజు ఎటువంటి దుస్సంఘటనలు జరగడం లేదు. అదేవిధంగా ఏ ఒక్క రాజకీయ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పైన కూడా కక్షపూరితటువంటి రాజకీయాలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాల్పడటం లేదు. గత వైసీపీ ప్రభుత్వానికి భిన్నంగా, జగన్మోహన్ రెడ్డి వైఖరికి భిన్నంగా ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు గారి పాలన, ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలన కొనసాగడం చాలా ఆనందించదగ్గ విషయం. అదేవిధంగా Dr.BR.అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అణగారిన వర్గాల అభ్యున్నతికి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు తోడ్పాటును అందించడం చాలా హర్షించదగ్గ విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.